హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే మీకు నేను రాసగుమ్మడితో హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మంచి స్వీట్ రెసిపీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. One of my favourite sweet recipe అని చెప్పొచ్చు. నాకైతే అంత ఇష్టం అనమాట. బూడిద గుమ్మడికాయతో కూడా బాగుంటుంది, అలాగే ఈ రాసగుమ్మడితో కూడా చాలా బాగుంటుంది. అయితే బూడిద గుమ్మడికాయతో చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇదైతే మనం ఇన్స్టెంట్గా కూడా తయారు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఈ గుమ్మడికాయ ఉంటే ఎంచక్కా ఈ స్వీట్ చేసేసుకొని తినేసేయచ్చు, అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూపిస్తాను చూడండి. చూడండి, నా దగ్గర అయితే ఇంత చిన్న ముక్క గుమ్మడికాయ ఉందన్నమాట. నాకు స్వీట్ తినాలనిపించి ఇమీడియట్గా నేనైతే ఈ స్వీట్ రెసిపీని చేసేసుకున్నాను. అయితే మీకు కూడా చూపించినట్టుగా ఉంటుంది కదా అని నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే బెల్లం కూడా తీసుకోవాలి. ఈ గుమ్మడికాయ స్వీట్కి బెల్లం అయితేనే టేస్ట్ బాగుంటుందండి, చక్కెర కంటే కూడా. చూడండి, మీదున్న చెక్కుపాటు అంతా కూడా తీసేసుకుని ఈ సన్నగా ముక్కలుగా కోసుకొని వీటినంతా కూడా సన్నగా తురుముకోవాలి. అయితే తురిమేదానికి పెద్ద రంధ్రాలు ఉన్నది కాకుండా చిన్న రంధ్రాలు ఉన్న సైడ్ తీసుకొని దీనికి తురిమేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ముక్కలన్నీ కూడా వెనక పార్ట్ అంతా కూడా చాక్తో తీసేసుకుని దీన్నంతా కూడా నేను చూపిస్తున్నట్టుగా సన్నగా తురుముకుంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది, వేగిపోతుందండి. అలాగే మనకి ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. స్వీట్ అన్నాక ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. నేనైతే కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను. అలాగే ఇదొక కప్ అయితే మనకు అందులో హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోవాలండి. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అందులోకి మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకు ఒక 10 మినిట్స్ లోపే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. గుమ్మడికాయ చాలా చాలా ఔషధ గుణాలు ఉంటాయండి గుమ్మడికాయల్లో. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాక ఇంకా అదే నెయ్యిలో మనం తురుముకున్న ఈ గుమ్మడికాయ తురుమంతా కూడా వేసుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మగ్గించుకున్నామంటే మనకు గుమ్మడికాయ అనేది తొందరగా సాఫ్ట్ అయిపోతుందండి.
మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా పర్వాలేదు, అది కూడా మనకి మగ్గిపోతుందండి. మీకు నెయ్యి కాస్త తగ్గినట్టుగా అనిపిస్తే మరి కాస్త నెయ్యి యాడ్ చేసుకోండి. స్వీట్స్లో నెయ్యి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. చూడండి, ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకున్నారంటే మనకి గుమ్మడికాయ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము బెల్లం యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు కదా, టేస్ట్ చూసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం అంతా వేసుకొని ఈ బెల్లాన్ని అంతా కూడా కరిగేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అని అయితే చెప్తాను నేను. ఇందులోకే కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. అంత తురుము వచ్చింది కదండి. చూడండి మనకు హల్వా ఎంత అయిందో. చాలా తక్కువ హల్వా అయిపోతుందండి. ఇంకాస్త గుమ్మడికాయ ఉన్నా బాగుండు అనిపించింది నాకైతే, ఎందుకంటే నాకు అంత ఇష్టం అన్నమాట ఈ స్వీట్ అయితే. చూడండి, తర్వాత ఇందులోకి మనం చాప్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఇంకంతా బాగా కలిపేసుకున్నామంటే టేస్టీ టేస్టీ గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా రాసగుమ్మడికాయ తెచ్చుకొని ఇలా స్వీట్ చేసుకొని తిని చూడండి. హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి గుమ్మడికాయలో. అయితే వాతం అని కూడా చెప్తుంటారు, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. గుమ్మడికాయలో షుగర్ పేషెంట్స్కి షుగర్ తగ్గే ఔషధాలు కూడా ఉంటాయంట. Okay, thanks for watching. Please subscribe to my channel. Thank you.